పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో సినిమా చేయడానికి ఎన్నో పెద్ద నిర్మాణ సంస్థలు ఎదురుచూస్తున్నాయి. ఆయన అడిగిన రెమ్యూనరేషన్కి బాలీవుడ్ నిర్మాతలే క్యూ కడుతున్నారు. కాని ప్రభాస్ అంత సులభంగా డేట్స్ ఇవ్వడు. కథ, పాత్రతో పాటు ఏ బ్యానర్లో సినిమా చేస్తున్నామనేది కూడా ఆయనకు ఎంతో ముఖ్యం. ఈ నేపథ్యంలో ప్రభాస్ హోంబళే ఫిలిమ్స్తో ఏకంగా మూడు సినిమాలకు ఒప్పందం చేసుకున్నాడు. కథ లేదా దర్శకుల వివరాలు తెలియకపోయినా హోంబళేతో మూడు సినిమాలకు ఒకేసారి సంతకం చేయడం అభిమానుల్లో ఆసక్తిని కలిగిస్తోంది. ఈ నిర్ణయానికి ప్రధాన కారణం హోంబళే సంస్థ అధినేత విజయ్ కిరగందూర్ అని ప్రభాస్ తెలిపారు. విజయ్ కిరగందూర్ వ్యవహరించే తీరు, పనిచేసే జట్టుపై చూపించే శ్రద్ధ నాకు నచ్చాయి. అతను చాలా సింపుల్, అత్యాశలేని వ్యక్తి అని ప్రభాస్ తెలిపారు. సలార్ సినిమా తర్వాత విజయ్ కిరగందూర్ ప్రభాస్కి కుటుంబ సభ్యుడిలా మారిపోయాడని కూడా ఆయన పేర్కొన్నారు. ఈ సన్నిహితతే మళ్లీ కలిసి పనిచేయడానికి కారణమని వెల్లడించారు. మూడు సినిమాల్లో ఒకటి సలార్ రెండు కాగా, మిగిలిన రెండు సినిమాల్లో ఒకటి ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో ఉండనుందని సమాచారం.